హైదరాబాద్ కొత్తపేటలో Mukunda Jewellery కొత్త బ్రాంచ్ను ప్రారంభించారు సంస్థ డైరెక్టర్ నిఖితారెడ్డి. సిటీలో మరో బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు సంతోషంగా ఉందన్నారు. బంగారు ఆభరణాలు ఎంత కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తామన్నారు. ఎలాంటి మేకింగ్ ఛార్జీలు లేవన్నారు. ఇప్పటికే కేపీహెచ్బీ, ఖమ్మం జిల్లాల్లో తమ బ్రాంచ్లున్నాయని తెలిపారు. కార్యక్రమంలో Mukunda Jewellery మేనేజింగ్ పార్ట్నర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ముకుంద జ్యువెలర్స్ అనేది థర్డ్ బ్రాంచ్ కొత్తపేట బ్రా కొత్తపేట ఏరియాలో ఓపెన్ చేయడం జరిగింది. మనం అనేది ఇది మనకు మూడో బ్రాంచ్. మనం కూకట్పల్లిలో ఒక బ్రాంచ్ ప్లస్ ఖమ్మం ఒక బ్రాంచ్తో నడిపిస్తూ ఇవాళ మూడో బ్రాంచ్ కొత్తపేటలో ఓపెన్ చేసాం. ఫ్యూచర్లో ఏంటంటే ఇంకా కూడా ముందుకు వెళ్ళే ఉద్దేశంతో మనం ఉన్నాము. కస్టమర్స్కి ఏంటంటే వీలైనంత తక్కువ వేస్టేజ్, అంటే రెండు పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ వరకు మాత్రం వెయ్యే ఛార్జీలతో మనం నైన్ వన్ సిక్స్ హెచ్యుఐడి ఆభరణాలు అందజేస్తున్నాం. అదే కాకుండా సిల్వర్ ఆభరణ సిల్వర్ ఆర్టికల్స్ కొనుక్కున్నప్పుడు కస్టమర్స్కి ఏ విధమైన తయారీ ఛార్జీలు, వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జీ కానీ ఏమీ లేకుండా సప్లై చేస్తున్నాము.
సో మనం కొత్తపేట బ్రాంచ్ అనేది ఇప్పుడు ఓపెన్ అయ్యింది. సో ఫస్ట్ వచ్చేసి కేపీహెచ్పిలో ఓపెన్ అయిందండి, తర్వాత ఖమ్మంలో అండ్ ఇవాళ కొత్తపేటలో అయింది. So V A two to twelve percent with zero making charges. Factory outlet concept అంటే exclusive light weight bridal jewellery, light weight మళ్ళీ తక్కువ తరుగుతో ఇస్తున్నాం. సో ఎవరైనా ఏ క్లాస్ క్రౌడ్ అయినా బంగారం ఏదైతే కొనాలి అనే కల ఉంటుందో అది అఫ్ కోర్స్ ఇప్పుడు మాది చాలా తక్కువ, అంటే బంగారం రేట్ అయితే అంతే ఉంటుంది, మనం ఎవరికి బంగారం రేట్ తగ్గేయలేం. కానీ మనం ఇంపోజ్ చేసే వేస్టేజెస్ కానివ్వండి, మేకింగ్ ఛార్జెస్ కానివ్వండి తగ్గిస్తే చాలా మంది అట్లీస్ట్ కొనాలి అనే ఆ, ఆ ఆశ అనేది నెరవేరుతుంది అనే ఒకటే కాన్సెప్ట్తో వచ్చాం. అందుకే టెన్ ల్యాక్స్ లో బ్రైడల్ జ్యువెలరీ ఎలా ఇవ్వాలి, త్రీ ఫోర్ ల్యాక్స్ లో హారాలు ఎలా ఇవ్వాలి, వన్ టూ ల్యాక్స్ లో నెక్లెస్లు ఎలా సప్- ఎలా చే- చేయగలగాలని ఎక్స్క్లూజివ్ లైట్ వెయిట్ కలెక్షన్ తోనే కాన్సెప్ట్ తో వచ్చాం. కస్టమర్స్ కి ఇప్పుడు ఫోర్టీన్త్ టు ఎయిటీన్త్ ఆఫర్ ఉందండి. ఆ, మనకి ఎవ్రీ గ్రామ్ ఆఫ్ గోల్డ్ కి గ్రామ్ ఆఫ్ సిల్వర్ ఫ్రీ ఉంది. So we are imposing that offer from fourteenth to eighteenth. So ఎవరైనా మన ఏ బ్రాంచ్ కైనా ర- రండి తప్పకుండా. ఆల్రెడీ లో వేస్టేజ్ ఛార్జెస్ ఉన్నప్పుడు ఇంకా ఆఫర్ ఉంది కాబట్టి డబల్ ధమాకా. ఎస్ సార్, మనం సిల్వర్ జ్యువెలరీ కూడా ఇంట్రడ్యూస్ చేసాము. సో సిల్వర్ జ్యువెలరీ ఏంటంటే for every silver jewellery seventy percent exchange value ఉంది. సో మనము ఆమ్, మీరు ఒక వంద రూపాయలు ఆర్ పలానా ఎంత అమౌంట్ పెట్టుకుంటే మీరు ఎప్పుడు వచ్చినా బిల్లు ఉంచుకుంటే సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ అనేది మీరు you can claim back. So silver జ్యువెలరీలో మీకు లాస్ అయ్యేది ఏమీ లేదు. ఒక థర్టీ పర్సెంట్ అది మీరు వేసుకున్న వేర్ అండ్ టైర్కి కిందకి ఆ, మనం తగ్గిస్తాం, కానీ సెవెంటీ పర్సెంట్ ఎప్పుడైనా you can claim it back. So silver jewellery కూడా మనం ఇక్కడ కొత్తపేటలో అన్ని బ్రాంచెస్ లో ఉన్నాయి. కొత్తపేటలో ఒక పెద్ద సెక్షన్ పెట్టాం సిల్వర్ జ్యువెలరీ. సో చాలా ఎక్స్టెండెడ్ సెక్షన్ పెట్టాము, మరింత కలెక్షన్ తో పెట్టాము. సో సిల్వర్ ఆర్టికల్స్ కూడా ఇంకా ఇంట్రడ్యూస్ చేసాము ముందు కంటే. సో జ్యువెలరీ కూడా ఆ ముందు రెండు బ్రాంచెస్ కంటే ఇంకా కొత్త కలెక్షన్ ట్రై చేసాము.